నమస్తే, welcome to S double nine news. Sardar Sarvai Papanna Goud జయంతి ఉత్సవాల్లో భాగంగా హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో బాలానగర్లో జాతీయ రహదారి నలభై నాలుగు వద్ద రామాయపల్లిలో పాపన్న జయంతి వేడుకల్లో సీనియర్ జర్నలిస్ట్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర జనరల్ సెక్రటరీ శివాగౌడ్, మెదక్ జిల్లా general secretary Venkatesh Goud, Lalish Goud, Keshav welfare association N G O, B C సంక్షేమ సంఘం, గౌడ సంఘం, కౌండిన్య వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న అనంతరం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని B C corporation chairman Srikanth Goud, principal secretary I A S Burra Venkatesham, గీత కార్మిక chairman Kesham Nagaraju Goud, ex M P M L C Madiyashki, ex Rajya Sabha సభ్యులు, కమిటీ మెంబర్లు ఐలి వెంకన్న గౌడ్, అంబాల నారాయణ గౌడ్, ఎల్కంటి వెంకటేష్ గౌడ్, ఈతముల రవిప్రసాద్ గౌడ్ తదితరులు రవీంద్ర భారతిలో జయంతి ఉత్సవాల్లో సర్దార్ సర్వాయి పాపన్న స్వాతంత్ర సమరయోధుడి యొక్క చరిత్ర చర్చించడం జరిగింది.